హలో అందరికీ, this is the last video in this stay series. So last వీడియోలో చెప్పాను కదా, ఈ బాస్కెట్లో కాంప్లిమెంటరీగా ఏమి ఇచ్చారు అనేది. Biscuit packet, chocolate, shampoo, soap, water bottle, అలాగే టవల్ ఒకటి ఇచ్చారు. సో బుట్ట అయితే చాలా క్యూట్గా భలే అనిపించింది నాకు. దీంతో పాటు మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారనమాట. బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ, అలాగే అరటికాయ చట్నీ ఇచ్చారు.
టూ టైప్స్ ఆఫ్
ఒకటి కొత్తిమీర చట్నీ, రెండు కొబ్బరి చట్నీ. చట్నీస్ అయితే టేస్ట్ నెక్స్ట్ లెవెల్. ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా ఉండింది. మేమేమనుకున్నాము అంటే కాంప్లిమెంటరీ అంటే ఏముందిలే ఏదో ఒకటి ఇచ్చేస్తారు అనుకున్నాము, కానీ ఇంత క్వాలిటీగా టేస్టీగా ఫుడ్ సర్వ్ చేస్తారని అయితే నేను అనుకోలేదు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండింది. అరటికాయ బజ్జీ అయితే నిజంగా టాప్ నాచ్ అనమాట.
మేం
పెట్టిన మనీకి పైసా వసూలు అనిపించింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మేము ఫుడ్ అది తినేసి ఇంకా రూమ్ అయితే చెక్అవుట్ చేసేసాము.